ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, అక్టోబర్ 3. నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనం. ఆదికాండం 12వ అధ్యాయం 2-3లలో ఏడంతల ఆశీర్వాదమును అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. దేవుని స్నేహితునిగా నుండగోరిన ఏ వ్యక్తికైనను ఈ ఏడంతల ఆశీర్వాదము వర్తించును. దీనిలోని ఒక్కొక్క పదమును చూచుదుము. నిన్ను గొప్ప జనముగా చేసి. ఒక్కసారి నీవు రక్షింపబడిన తరువాత నీ ద్వారా అనేకులు రక్షించబడవచ్చును. వారి ద్వారా ఒకరి తర్వాత ఒకరు ఇంకనూ అనేకులు రక్షించబడవచ్చును. మనమందరం ఆయన కుటుంబములోనొక భాగమగుదుము. మన ప్రార్థన, సాక్ష్యము, ప్రేమ, పరిచర్య మొదలగు వాటి మూలమున ఇతరులు రక్షించబడవచ్చును. నిన్ను ఆశీర్వదించి మనము దేవుని యొద్ద నుండి పలు రకములగు నిత్యమైన ప్రత్యేక ఆశీర్వాదములను అనుదినము పొందుటకు ఆరంభించుదుము. నూతన జీవమును బట్టి మరియు ఆయన ప్రేమను బట్టి మనము శాశ్వతమైన సమాధానమును, శాశ్వతమైన ఆనందమును, ప్రేమను, స్నేహములను కలిగి ఉన్నాము. నీ నామమును గొప్ప చేయుదును. ఒక మనుష్యుడు లోకములో ఎంత గొప్పవాడైనను చనిపోయినప్పుడు సంపూర్ణముగా మరవబడును. కానీ తిరిగి జన్మించిన మనుషుడు మరియు ప్రభువైన యేసుక్రీస్తుకు చెందిన వారందరూ మరణమునందు పరలోకములో రాజులుగాను యాజకులుగాను ఆహ్వానించబడుదురు. నీవు ఆశీర్వాదముగానుందువు. భూలోకములో నున్నవారు మన ద్వారా ఆదరణ, ప్రోత్సాహము, బలము పొందెదరు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ఈ మాటలను వివరించనగత్యము లేదు. వాగ్దానం యొక్క భావము ఎంతో స్పష్టముగానున్నది. మనకు విరోధముగా శత్రువు యొక్క ఏ ఆయుధమైనను ఆయన వర్ధిల్లనీయడను వాగ్దానము ఉన్నది. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. మనము సమస్త జనాంగములకు వర్తమానమును కలిగి ఉన్నామని ఈ వాగ్దానము సూచించుచున్నది. ప్రభువు మనల్ని ఎక్కడకు తీసుకుని పోయినను అదే సువార్తను, అదే వర్తమానమును అందించగలము. ఏడంతల ఆశీర్వాదము లోకము నుండి, లోక సహవాసముల నుండి వెలుపలికి వచ్చుటకు సిద్ధముగానున్న ప్రతి ఒక్కరి నిమిత్తము ఏర్పాటు చేయబడినది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.